కళ్యాణ్ మోస్ట్ అవైటెడ్ పీరియాడిక్ యాక్షన్ అడ్వెంచర్ మూవీ హరిహర వీరమల్లు రెండు భాగాలుగా రూపొందిస్తున్నారు తొలి భాగానికి సంబంధించి చిత్రీకరణ ముగింపు దశకు చేరుకుంది ఏడాదిగా పవన్ కళ్యాణ్ రాజకీయాల్లో బిజీగా ఉండటంతో ఈ సినిమా మిగిలిన చిత్రీకరణ వాయిదా పడుతూ వస్తుంది పవన్ కళ్యాణ్ పాత్రకు సంబంధించి ఇరవై రోజుల షూట్ మాత్రమే మిగిలింది దీంతో తన సన్నివేశాలను పూర్తి చేసేందుకు పవన్ కళ్యాణ్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు ఉప ముఖ్యమంత్రిగా తీరిక లేకుండా ఉన్న ఆయన సినిమా షూటింగ్ కు తాజాగా సమయాన్ని కేటాయించారు ఈ నెల ఇరవై మూడున విజయవాడలో హరిహర వీరమల్లు కొత్త షెడ్యూల్ ప్రారంభకారుంది కానుంది ఇందులో పవన్ కళ్యాణ్ సహా నటీ నటులు పాల్గొంటారు హాలీవుడ్ స్టార్ డైరెక్టర్ నిక్ పాల్ ఆధ్వర్యంలో భారీ యాక్షన్ సన్నివేశాలు షూట్ చేయనున్నారు జ్యోతి కృష్ణ దర్శకత్వంలో ప్యాన్ ఇండియాగా తెరకెక్కుతున్న ఈ మూవీ ఈ ఏడాది చివరికి ప్రేక్షకుల ముందుకు రానుంది షూటింగ్ కోసం విజయవాడ పరిసర ప్రాంతాల్లో బ్లూ మార్ట్ సెట్ ను సిద్ధం చేశారు అందులోనే దర్శకుడు జ్యోతి కృష్ణ ముఖ్య తారాగణంపై కొన్ని కీలక సన్నివేశాలు చిత్రీకరణ చేస్తున్నారు మరో మూడు రోజుల్లో పవన్ కళ్యాణ్ సెట్ లో అడుగు పెట్టనున్నారు దీనికి తగ్గట్టుగానే మరోవైపు నిర్మాణాంతర పనుల్ని చకచకా పూర్తి చేస్తున్నారు రెండు భాగాలుగా రానున్న ఈ మూవీ తొలి భాగం హరిహర వీరమల్లు పార్ట్ వన్ స్వాడ్ వర్సెస్ స్పిరిట్ పేరుతో విడుదల కానుతాయి అనుపమ్ ఖేర్ బాబి డియోల్ నిధి అగర్వాల్ నోరా ఫతేహి విక్రమ్జీత్ అలాగే జీషు సేన్ గుప్తా తదితరులు కీలక పాత్ర పోషిస్తున్నారు ఈ చిత్రానికి సంగీతం ఎంఎం కిరవాణి నిర్మాత ఏ దయాకర్ రావు అలాగే సమర్పణ ఏఎం రత్నం పవన్ కళ్యాణ్ ప్రస్తుతం ప్రాజెక్టులలో ఓజీ మరియు హరిహర వీరమలు చాలా తక్కువ షూటింగ్ రోజు ఉన్నాయి సెప్టెంబర్ లో చిత్రీకరణ ప్రారంభించాలనే కమిట్మెంట్ తో ఆయన వీరమల్లు మరియు ఉస్తాద్ భగత్ సింగ్ నిర్మాతలతో సమావేశమయ్యారు అయితే ఇటీవలి వరదలు మరియు వర్షాలు ఈ ప్రణాళికలకు ఆటంకం కలిగించాయి పవన్ కళ్యాణ్ నిర్మాతను సమయం పొడిగించమని కోరారు ఈ నెల ఇరవై మూడు నుండి హరిహర వీరమల్లు రిమైనింగ్ షూట్ కంప్లీట్ చేసి నెక్స్ట్ ఓజీ షూట్ స్టార్ట్ చేసే అవకాశాలున్నాయి ఓజీ ఎక్స్పెక్టెడ్ రిలీజ్ డేట్ అక్టోబర్ ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఐదు ఉన్న రిశ్ శంకర్ ఉస్తాద్ భగత్ సింగ్ స్క్రిప్ట్ పై పని చేయడానికి మరికొంత సమయం అడిగారు కాబట్టి నవంబర్ లో చిత్రీకరణ తిరిగి ప్రారంభించే అవకాశాలు కనిపిస్తున్నాయి సో మొత్తానికి ఇన్నాళ్లు పాలిటిక్స్ కి పరిమితమైన పవర్ స్టార్ మళ్ళీ అభిమానుల్ని అలరించేందుకు రెడీ అయిపోతున్నారనమాట